హాయ్ అండి, నిన్న వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఎలా అనిపించింది మరి?
అండ్ హాయ్. బాగా అనిపించింది. కర్మన్నే వాదిక రస్యం వైల్డ్ కార్డులను బిగ్ బాస్ లో ఇరికిచ్చాం అన్నట్లుగా వైల్డ్ వైల్డ్ అంటే నిజంగా నిన్న చూసిన ప్రోమోస్, నిన్న చూసిన ఎపిసోడ్ మాత్రం దిల్ సార్. అది నిజంగా ఇప్పుడు మన తెలుగు బిగ్ బాస్ ఆ ఫీలింగ్ వచ్చిందండి. హైయెస్ట్ మన వాళ్ళే ఉన్నారు, చాలా మంచిగా గేమ్ ఆడుతున్నారు. మేము చెప్తాను బిగ్ బాస్ నిన్న జరిగింది అనుకుంటే ముక్కు అవినాష్ వచ్చాడండి. ముక్కు అవినాష్ వచ్చి అసలు ఎంటర్టైన్మెంట్ మామూలు ఫన్ జనరేట్ చేయలేదు. స్టేజ్ మీదనే బిగ్ బాస్ నాగార్జున ముంగని పెట్టుకొని, సార్ నాకు రీసెంట్ పెళ్ళి అయింది సార్, మరి నా వల్ల కాదు సార్, నా పెళ్ళి కూడా పంపించండి సార్ అంటే మామూలు నవ్వురాలు. నేను అసలు చూస్తుంటే గంట సేపు నవ్వుకున్నాను, చాలా నవ్వు వచ్చింది. అంతేందుకు మరి బిగ్ బాస్ కొంత మీ పెళ్లి ఫోటో చాలా బాగున్నాయండి, ఒక అమ్మాయి ఇచ్చిపోతే అమ్మాయి కూడా బాగుంది సార్ అంటాడు. అది చాలా కామెడీ జనరేట్ అంటే నవ్వులు పుట్టించామన్నమాట, చాలా బాగా అనిపించింది. మా టేస్ట్ వచ్చినప్పుడు చాలా బాగా చేస్తుంది. మన రోహిణి అయితే లేపకపోతా అన్న మొగాడ ఎక్కడికి వెళ్ళావు అనే డైలాగ్ కానీ చాలా బాగా అనిపించింది అండి. అంటే ఎంటర్టైన్మెంట్కి కొదువ లేదురా మామ అన్న ఫీలింగ్ నాకు అనిపించింది. మెయిన్ అండి లాస్ట్ చెప్తున్నా మన గంగవ్వ, నేను లాస్ట్ టైం చాలా మీటర్ ముందు చెప్పిన గంగవ్వ రావాలి, గంగవ్వ వస్తుంది, గేమ్ మంచిగా ఆడుతుంది, మంచి వ్యూస్ వస్తాయి అని చెప్పిన. సో నిజంగా ఒక్కసారి గంగవ్వ బిగ్ బాస్ ఎంట్రీ కాగానే బిగ్ బాస్ రేటింగ్ ఎక్కడికి వెళ్ళిపోయిందండి నిజంగా. ఎప్పుడో అప్పుడు బిగ్ బాస్ మొన్న ప్రోమో చూసిన, నేను అంతమంది ప్రోమో చూసిన ఒక 5 lakhs 6 lakhs video ఉందండి. గంగా ఎంట్రీ అయిన ఒక ఫుటేజ్ చూస్తుంటే మిలియన్ల వ్యూస్ వచ్చినాయండి. అరే ఇదమ్మా ఇది ఎక్కడ ఫాలోయింగ్ అర్థం కాలేదు, చాలా బాగా అనిపించింది. అంటే నిన్న సహజంగా హాట్స్టార్ ఎవరు డౌన్లోడ్ చేసుకోరండి, అంటే బిగ్ బాస్ చూడాలని ఇంట్రెస్ట్ లేకుండా ఎవరు చేసుకోలేదు. నిన్న గంగవ్వ కానీ మన ముక్కు అవినాష్ కానీ రోహిణి రావడం వల్ల నిన్న హైయెస్ట్ సబ్స్క్రిప్షన్ జరిగిందన్నమాట మన హాట్స్టార్కి. సో ఆ రకంగా బిజినెస్ బాగా రన్ అయిందన్న ఫీలింగ్ కలిగింది. సో నిన్న అంటే చాలా మంది నేను మీడియాలో చెప్తే ఏంటంటే గంగా వస్తే బాగుంటుంది అంటే చాలా కామన్ ఏంటంటే గంగా వచ్చి గేమ్ ఆడతా, తన గేమ్ ఆడదు, మళ్ళీ ఐదు వారాల తర్వాత వెళ్ళిపోతాను. కానీ నిన్న వచ్చిన తర్వాత తన గేమ్ ఆడింది భయ్యా, చాలా చాలా బాగుంది. అంటే 30, 28, 30 సంవత్సరాలు ఉన్న విష్ణుప్రియతోని మన కిరాక్ సీతతోని ఒక 70-60 సంవత్సరాలు ఒక అంత ఒక వయసు గల అమ్మ ఎవరంటే ఉన్నారు చూడు, తను పోరాటం చేయడం అన్నది అన్న, తను పోరాటం చేయడం అనేది చాలా మంచిది అండి. ఇంత ఏజ్ ఉన్నప్పుడు కూడా ఇంత పోరాటం ఏంది నాకు అర్థం కాలేదు, చాలా ఫైట్గా అనిపించింది. అంతేందుకంటే ఈరోజు ఎపిసోడ్లో మన నాగమణికంఠ ఖర్చులకి ఇచ్చిందండి. ఏం మణికంఠ ఎప్పుడు వచ్చినా నువ్వు పెళ్ళం పిల్లలు అంటున్నావు, మరి బిగ్ బాస్ ఎందుకు వచ్చినావు, మరి బిగ్ బాస్ బయటికి వెళ్ళిపో, నీ పిల్లం కావాలా పిల్లలు కావాలంటే లేదవ్వా నేను బిగ్ బాస్లో ఉంటా అంటే మళ్ళీ సరే అనుకో కొడుకు నేను నామినేషన్ చేసి ఇస్తాను అన్నది చాలా బాగా అనిపించింది. అంటే మేము ఏమైతే అనుకున్నామో అదే గంగవ్వ చెప్పింది అంత ధైర్యంగా. సహజంగా నాగమణికంఠ ఎవరైనా మాట్లాడంటే భయపడతారండి, అరే ఏమో ఇంత ఎందుకు రా సైకో వాడు, మళ్ళీ ఏమంటే నామినేషన్ చేస్తారు అని భయపడతారన్నమాట కంటెస్టెంట్స్ కూడా. కానీ గంగవ్వ చాలా బాగా అనిపించింది, ఒక వైల్డ్ వైల్డ్ అనిపించింది. 100% ఇప్పటి నుంచి ప్రతి ఒక్కరు బిగ్ బాస్ చూడాలనే ఇంట్రెస్ట్ కలిగింది నాకైతే. 100% ఇప్పటి నుంచి అయితే చాలా బాగుండబోతున్న ఫీలింగ్ కలిగింది.
అంటే వైల్డ్ కార్డ్ ఎంట్రీ వాళ్ళు వచ్చారు కదా, సో ఓజీ మీద టార్గెట్ చేసినట్టు అనిపించిందా నామినేషన్ టైంలో?
అవును అంతే కదా, నామినేషన్ వాళ్ళు మేము అనుకున్న పాయింట్స్ వాళ్ళు చెప్పారు. అంతెందుకంటే అవునని కాదన్నా మన పృథ్వీ ఏం డైలాగ్ కొట్టాడు, సింహం బయట నుంచి చూస్తేనే బయట నుంచే సింపుల్ ఉంటుంది, లోపలికి వచ్చి తెలిస్తే ఎలా ఉంటుంది అని. నిన్న అదే సింహాలను ఓడగొట్టిరు వీళ్ళు, మన రాయల్ టీమ్ కొత్తగా వచ్చిన వైల్డ్ కార్డ్స్ 4 గేమ్లు ఆడితే 3 గేమ్లు ఆడే గడిచారు నాన్ స్టాప్గా.
నిజంగా అంటే ప్రజల్లో
అంటే టెన్షన్ పడ్డారా, ఎందుకు గెలవలేకపోయారు ఓజీ వాళ్ళు?
చూడండి, ఓజిలాను అనగా నిఖిల్, నబీల్ తప్ప ఎవరు లేరండి. విష్ణుప్రియ తన లైట్ తీసుకుంటుంది, కిరాక్ సీత అయితే ఎమోషనల్ గా ఉంటుంది.
అందుకే వాళ్ళని సెలెక్ట్ చేశారా విష్ణుని, సీతని?
వాళ్ళు కూడా వాళ్ళ టేకింగ్ కూడా చాలా బాగా అనిపించింది, వాళ్ళు తీసుకున్న విధానం కూడా బాగా అనిపించింది. ఒకవేళ నిఖిల్ తీసుకుంటే పక్క ఓడిపోయారేమో అని ఫీలింగ్ వచ్చింది. కాలం ప్రతిసారి సిరాక్ సీత తీసుకోవడం కానీ విష్ణుప్రియని తీసుకోవడం కానీ చాలా బాగా అనిపించింది నిజంగా.
సీత. Okay, thank you. Hi అండి, ఇప్పుడు వైల్డ్ కార్డ్ వాళ్ళు వచ్చారు కదా, సో ఎలా అనిపించింది మీకు?
హాయ్ అండి. వైల్డ్ కార్డ్ అంటే చాలా వైల్డ్గా ఉంటుందని నాగార్జున గారు ముందే చెప్పారు కాబట్టి ఈసారి సీజన్ కూడా వైల్డ్గా క్రియేట్ అవుతుంది. ఈ రోజు నుంచి నాకు ఇంట్రెస్ట్ వచ్చింది, బిగ్ బాస్ని చూడాలి, ప్రతి ఒక్కరు ఆట ఇంకా మెరుగుపరుద్ది బాగా అంటే బాగా. ఎక్స్పెషల్లీ అప్పట్లోనే అలరించిన బిగ్ బాస్ కంటెస్టెంట్ అందరూ రావడం, ఎక్స్పెషల్లీ టేస్టీ తేజ మామూలు ఆట ఆడడం, డిఫెండింగ్ స్కిల్స్ బాగా ఉన్న వ్యక్తుల్లో టేస్టీ తేజ ఒకడు. అలాగే గౌతమ్ ఆట తీరుతో మెప్పిస్తాడు, మెడిసిన్ ఇచ్చి ఒక్కొక్కరిని పడుకోబెడతాడు కూడా, అలాంటి మనిషి. అలాంటి వాళ్ళందరూ కూడా ఈ సీజన్లో కనబడుతున్నారు. మొత్తం బిగ్ బాస్ వైల్డ్ కార్డ్ ద్వారా కూతంత ఊపు అందుకుంది bigg boss 8 అని నాకు అనిపించింది.
ఇప్పుడు అవినాష్ రాగానే స్టెప్ ఇన్ అవ్వగానే తను ఫన్ స్టార్ట్ చేశారు కదా, ఎలా అనిపించింది?
అవినాష్, ముక్క అవినాష్ మామూలుడు కాదు, కామెడీకి కేర్ ఆఫ్ అడ్రస్. ముక్క అవినాష్ లాంటి కామెడీ ఎవరు పండించలేరు. ఆల్రెడీ బౌల్స్ కూడా పడేశారు, చూసారా బిగ్ బాస్ ఎంత అన్యాయం చేశారు, మొత్తం మొత్తం బౌల్స్ కూడా పడేశారు నన్ను. ఇది చాలా టూ మచ్ అని అయితే కామెడీ. అసలు ఆయన అంటేనే కామెడీ. ఆయన నాగార్జున గారి దగ్గరికి వచ్చినప్పుడే కామెడీ మొదలెట్టేశాడు. అలాంటి వాళ్ళు మొత్తం వల్ల మనకి ఏంటంటే ఇంట్రెస్ట్ పడుద్ది, చూడాలనే ఒక ఇంట్రెస్ట్ క్రియేట్ అవుద్ది. ఆ క్రియేషన్ ఇప్పుడు దాకా లేదు, ఇప్పుడు వస్తుందని నేను భావిస్తున్నా.
ఇప్పుడు సీతాని, విష్ణుప్రియని, యష్మిని వీళ్ళు ముగ్గురినే టార్గెట్ చేసినట్టు మీకు అనిపించిందా నిన్న వైల్డ్ వాళ్ళు?
ఖచ్చితంగా అనిపించింది. కత్తులు సుత్తులు మొత్తం ఈ సుత్తుల బ్యాచ్ మట్టుకు మొత్తం ఉన్నారు, కత్తుల బ్యాచ్ మట్టుకు కొంతమంది ఉన్నారు. పృథ్వీ, నిఖిల్, మన నబీల్ ఏలే కత్తుల బ్యాచ్లో ఉన్నారు. కనమ వాళ్ళందరూ సుత్తుల బ్యాచ్లోనే ఉన్నారు. కాబట్టి ఈ సుత్తులు కొంచెం స్ట్రాంగ్ అవ్వాలి, లేకపోతే <laughs> మొత్తం మెత్తగా చేసేసి బయటకు పంపించేస్తారు. కాబట్టి చాలా చాలా స్ట్రాంగ్ అవ్వాలి ఇంకా.
ఇప్పుడు విష్ణుప్రియని, సీతాని నిన్న గేమ్ లో ప్రతి గేమ్ లో వాళ్ళనే తీసుకున్నారు కదా, అంటే వాళ్ళు వస్తే ఓడిపోతారన్నా?
ఎస్, అది అక్కడ మీకు బాగా కనిపెట్టారు. అక్కడ ఏంటంటే వీక్గా ఉన్న వాళ్ళనే ఎంచుకున్నారు వాళ్ళు వచ్చిన గేమ్ వల్ల. కానీ అక్కడ మన మణికంఠ ట్విస్ట్ ఇచ్చాడు, టాస్క్ గెలిచి మణికంఠ గెలవడం, అది మెహబూబ్ మీద నైని పావని మీద గెలవడం వెరీ వెరీ స్పెషల్. వాళ్ళతో పాటు గేమ్ ఎవరు ఆడలేరు. మా మెహబూబ్ అయితే 100% ఇస్తాడు గేమ్లో. అలాంటి వాడి మీద మణికంఠ గెలిచాడు కాబట్టి మణికంఠ నిన్ను అందరూ కార్నర్ చేశారు, ఏడు చేశావు ఇప్పుడు దాకా, ఈ ఏడుపులన్నీ పనిచేయవు నాన్న, ఆటలోకి వచ్చాయి, ఆటగాడు అయిపోవాలి. ఇంకా నెంబర్ 1 ఆటగాళ్ళు లోపలికి వచ్చారు, వాళ్ళ ఆటల ముందు నీ ఆటలు సాగవు. కాబట్టి ఆటగాడు 2.0 మన నాన్ వేసిన అన్నట్టు మీరందరూ ఆటలాడుకోవడం మొదలెట్టాలి ఇంకా, లేకపోతే మిమ్మల్ని ఆటలోంచి పక్క దోసేస్తూ ఉంటారు ఒకళ్ళు.
ఓకే, గంగవ్వ రాగానే గేమ్ స్టార్ట్ చేశారు కదా, గేమ్ గెలిచారు కూడా, ఎలా అనిపించింది?
అసలు గుడ్ గుడ్ అని చెప్పాలి. గంగవ్వతో నా అన్వేషణ గేమ్ గెలిచాడబ్బా, మామూలు మిరాకిల్ కాదు అది. ఆ పక్కన విష్ణుప్రియ, సీత కూడా వేస్ట్ అనిపించింది నాకైతే. ముసలావిడితో 65 ఏళ్ళు ముసలావిడితో నా అన్వేషణ గేమ్ గెలిచాడంటే మామూలు విషయం కాదు. వాళ్ళకు కూడా ఇమ్యూనిటీ కూడా వచ్చింది. ఆ ఇమ్యూనిటీ రావడం చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది నాకు.
ఓకే.
Hi అండి, మీ పేరు?
హాయ్. ఫాతిమా.
బిగ్ బాస్ సీజన్ చూస్తున్నారా?
ఆ! చూస్తామండి.
ఎలా అనిపిస్తుంది 8?
ఆ! బావుంది. చాలా బావుంది.
బాగుంది. నిన్న చూసారా వైల్డ్ కార్డ్ ఎంట్రీ?
ఆ! చూసాం.
ఎలా అనిపించింది వచ్చేవాళ్ళు?
ఆ! పర్లేదు బానే అనిపిచ్చింది.
బాగానే అనిపించిందా?
హ్మ్.
వాళ్ళు ఎవరైనా గెలిచే ఛాన్సెస్ ఉన్నాయా అనిపించిందా?
అదే అవినాష్‌కి ఉంది. అవినాష్, హరితేజ వాళ్ళకుంది.
టేస్టీ తేజ వచ్చాడు కదా, మరి ఎలా అనిపిస్తుంది? బిగ్ బాస్ హౌస్ ఎలా ఉండబోతుంది?
పర్లేదు బానే ఉంటుంది. ఇంకా ఎంజాయ్‌మెంట్‌గా ఉంటుంది. గొడవలు జరుగుతాయి.
ఓకే, గంగమ్మని తీసుకొచ్చారు కదా, మీకు ఎలా అనిపించింది?
చాలా
అంటే రేటింగ్ కోసం అనిపించిందా, లేదంటే ఆమె ముందు ఛాన్స్ ఫీవర్ వచ్చి వెళ్ళిపోయారు కదా, సో మళ్ళీ ఇంకో ఛాన్స్ ఇద్దామనా?
ఇంకో ఛాన్స్ ఇద్దామని అలా చేశారు.
ఆమె స్టార్టింగ్ లోనే గెలిచారు కదా, ఎలా అనిపించింది ఆ గేమ్?
చాలా అనిపించింది. గంగవ్వ అసలు అలా ఆడతారని అనుకోలేదు నేను. చాలా ఆడారు గంగవ్వ.
ఇప్పుడు ఎవరైతే వైల్డ్ కార్డ్ ఎంట్రీలో వచ్చారో వాళ్ళు ఓజీ వాళ్ళ మీద టార్గెట్ చేసినట్టు అనిపించిందా? అంటే యష్మి, విష్ణుప్రియ వాళ్ళ మీద?
ఆ! అనిపించింది. టార్గెట్ చేశారు.
అంటే నామినేషన్స్ ఎలా అనిపించాయి?
హ్మ్.
వ్యాలిడ్ గా అనిపించాయా రీజన్స్?
హ్మ్. పర్లేదు.
మీకు బాగా నచ్చే పర్సన్ ఎవరు?
యష్మి.
యష్మి.
హ్మ్.
ఎందుకు యష్మి?
యష్మి ఏదైనా మొహం మీద చెప్తది. మాట్లాడుతది. ఆ! దేని గురించైనా స్టాండ్ తీసుకుంటది యష్మి. హ్మ్.
నబీల్ మెగా చీఫ్ అయ్యాడు కదా, సో ఎలా అనిపిస్తుంది?
చాలా అనిపించింది. ఆడి గెలిచాడు నబీల్.
ఆ ప్లేస్ లో పృథ్వీ అయి ఉంటే ఒకవేళ కంట్రోల్ చేసేవాడా, మేనేజ్ చేసేవాడా?
ఆ! చేసేవాడేమో అయ్యుంటే కానీ అవ్వలేదు గదా! హ్మ్.
నైనికా ఎలిమినేషన్ మీకు ఎలా అనిపించింది?
అంటే ఆడట్లేదు గదా సరిగ్గా. ఫస్ట్ వీకే ఆడింది. థర్డ్ వీక్ నుంచి ఇంకా సెకండ్ వీక్ నుంచి ఆడలేదు కదా! పర్లేదు ఎళ్ళిపోయింది.
ఫైర్ ఎలిమినేషన్ అనిపించింది అయితే?
హ్మ్.
ఓకే, ఎవరు జెన్యూన్ అనిపిస్తుంది హౌస్ మేట్స్ లో?
యష్మి, నిఖిల్, నబీల్, ప్రేరణ. హ్మ్.
ప్రేరణ గేమ్ ఎలా ఆడుతుంది?
ఆడుతుంది.
ఎవరు వీక్ అనిపిస్తారు? వీక్.
వీక్ అవి అందరూ బానే ఆడుతున్నారు. ఎవరు వీక్‌గా అనిపించట్లేదు.
అవునా? మణికంఠ మీద మీ ఒపీనియన్ ఏంటి?
ఎమోషనల్‌గా డ్రామా చేస్తాడు. హ్మ్.
ఇప్పుడు సీత ఎమోషన్స్ మీద మాట్లాడారు కదా వైల్డ్ కార్డ్ ఎంట్రీ వాళ్ళు, సో అది ఎలా అనిపించింది? తను ఇంకా హర్ట్ చేసినట్టు అనిపించిందా?
చాలక్క ఇంకా.
ఒక్కసారి చెప్పండి ఈ పాయింట్. అంటే ఇంకా సీతని హర్ట్ చేసినట్టు అనిపించిందా అలా అనడం?
వాళ్ళు క్వెషన్స్ బానే అడిగారు. తినే సరిగ్గా సమాధానం చెప్పలేకపోయింది.
సీత సరిగా సమాధానం చెప్పలేదు.
హ్మ్. హ్మ్.
అంటే వచ్చే వాళ్ళంతా వీళ్ళ మీద టార్గెట్ చేసినట్టు అనిపించింది. అయితే ఎవరు ఫైనల్ వరకు గెలిచే ఛాన్సెస్ ఉన్నాయి?
హ్మ్. నబీల్, నిఖిల్, యష్మి, ప్రేరణ.
ఇంతమంది గెలుస్తారా? ఒక్కలే కావుతారు. ఒక్కరి పేరు?
నబీల్.
Nabeel.
హ్మ్.
Final winner Nabeel.
ఆ!
Okay, thank you, thank you. Hi అండి, మీ పేరు?
హాయ్. సాయిరామ్.
బిగ్ బాస్ సీజన్ చూస్తున్నారా?
చూడను బిగ్ బాస్. అదొక వేస్ట్ షో అది.
ఎందుకండి అలా?
దానివల్ల ఉపయోగం ఏముంది జనాలకి? ఏదో వాళ్ళు ఏదో ఒక ఇంట్లో ఉంటంటే వీళ్ళ దగ్గరుండి ఏం చేస్తున్నారు, ఆహా ఇలా జరిగిందా, దీనివల్ల పబ్లిక్ కూడా కొంచెం ఆలోచించాలి. ఎందుకంటే ఒక సెలబ్రిటీ అయినోడినే సెలబ్రిటీ చేస్తున్నారు. వాడికి ఓట్స్ వేసి వాళ్ళకి ఒక ఆర్మీలు, వాళ్ళకి ఒక షో, ఎందుకు ఇది?
ఒక జిహెచ్ఎంసీ వర్కర్ ఉంటాడు, అటు 2ంటికి వచ్చి ఆయన కష్టపడితే మనం తిరగగలం, చెత్త ఎత్తకపోతే ఉండగలమా మనం? అలాంటి వాళ్ళు సెలబ్రిటీ చేయొచ్చు కదా. ఒక ట్రక్ డ్రైవర్ ఉంటాడు, ఒక ఆటో నడుస్తుంది ఆటో డ్రైవర్ ఉంటాడు, ఒక అంబులెన్స్ డ్రైవర్ ఉంటాడు, ఎంతోమంది ప్రాణాలు కాపాడుతారు. అలాంటి వాళ్ళని సెలబ్రిటీ చేయమంటున్నాను నేను. ఏంటంటే నా ఒపీనియన్, అలాంటి వాళ్ళని ఎవరో పట్టించుకోరు. ఎంతో గ్రౌండ్ లెవెల్లో ఎంతో మంది వర్క్ చేసే వాళ్ళు, అలాంటి వాళ్ళకి ఇస్తే కనీసం ఒక వర్క్ మీద ఒక రెస్పెక్ట్ పెరుగుద్ది జనాల్లో కూడా, ఒకటి మంచిగా వెళ్ళొద్దని నా ఒపీనియన్. ఇలా సెలబ్రిటీ అయిన వాళ్ళని తీసుకొచ్చేసి కష్టపడిపోయారు, అలాగే నీకు ఫేమ్ వచ్చింది కదా, నువ్వు వస్తేనే తీసుకెళ్ళి బిగ్ బాస్లో లేపుతున్నారు. ఏ గ్రౌండ్ లెవెల్లో ఉన్న వాళ్ళని చేయొచ్చు కదా, చేయట్లేదు. బిగ్ బాస్ అంతన్ని లక్షలు పెట్టి ప్రోగ్రామ్ డిజైన్ చేస్తున్నారు కదా, కొంచెం కంటెంట్ క్రియేట్ చేయండి.
అంటే ఇప్పుడు అన్నోన్ ఫేసెస్ ని తీసుకెళ్తే ఇప్పుడు బిగ్ బాస్ హౌస్ లో చూస్తారా, పబ్లిక్ చూస్తారా?
ఇప్పుడు అన్నోన్ ప్లేసెస్ అంటే కొన్ని కొన్ని షోస్ ఉండే, ఓంకార్ షోస్ అవి నాకు తెలిసి ఒక 5 years 6 years back idea లేదు. ఆ ఏబీసీ అయితే తన గురించి బ్యాక్గ్రౌండ్ చేస్తే జనాలకు కూడా ఇంట్రెస్ట్ క్రియేట్ అవుద్ది కదా. అయ్యో అక్కడి నుంచి వచ్చాడు ఆ జిహెచ్ఎంసీ వర్కరా అని చెప్పి వాళ్ళు కూడా చూస్తారు కదా. అంత భయం అవసరం లేదు, వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తే వాళ్ళు ట్రైన్ అవుతారు కదా. 2 డేస్లో ఇలా ఉండాలంటే వాళ్ళు జెన్యూన్గా ఎలా ఉండాలో అలాగే ఉంటారు.
అంటే బిగ్ బాస్ హౌస్ లోకి వెళ్ళే ముందు వీళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి పంపించాలి.
ట్రైనింగ్ అంటే జస్ట్ ఆ బయట ఎలా ఉన్నారో ఇది షో, ఇది ఇలా ఉండాలి, కెమెరా దగ్గర ఇలా ఫేస్ చేయాలి, వాళ్ళకి తెలియదు కదా. సడన్గా తీసుకొచ్చి నువ్వు షోలో పెడితే భయం కదా ఎవరికైనా.
మరి అదే అంటున్నా, అలా తెలియదు కాబట్టి సడన్ గా పెడితే వాళ్ళు ఏమీ చేయలేరు కాబట్టి.
మీరు చెప్పేది అదే పాయింట్, మీరు చెప్పే ఆన్సర్ నేను చెప్తాను వినండి. 2 డేస్ వాళ్ళకి చెప్తే వాళ్ళు వింటారు కదా, ఓకే ఇలా ఉండండి, మీరు ఎలా వర్క్ చేస్తున్నా అలా చేయండి అంటే కంటెంట్ క్రియేట్ అవుద్ది కదా, దాని ఏముంది.
అంటే ఇది స్కూల్ టీచర్ స్టూడెంట్సా?
స్కూలు టీచర్ స్టూడెంట్స్ కాదు, ఒక సెలబ్రిటీని అయిన మీరు ఒక సెలబ్రిటీ అయింది ఇంకా హైప్ చేస్తున్నారు.
మరి నేర్పించి తీసుకెళ్ళాలంటున్నారు కదా.
పల్లవి ప్రశాంత్ ఉన్నాడు, వాడు వీడియోలు చేసి డబ్బులే బాగానే సంపాదించేవాడు, ప్రమోషన్లు చేసుకున్నాడు, బాగానే ఉంది. బిగ్ బాస్కి వచ్చాడు, బాగానే సంపాదించుకున్నాడు. అలాంటి వాళ్ళు కాదు, ఎవరైతే గ్రౌండ్ లెవెల్లో ఉంటారో వాళ్ళని ప్రమోట్ చేయమని నా కోరిక, అంతే తప్ప నాకు ఇదేదో అని కాదు.
అంటే ఇప్పుడు ఎంటర్టైన్మెంట్, ఫన్, కామెడీ ఎవరైతే చేస్తారో వాళ్ళనే కదా బిగ్ బాస్ హౌస్ లో తీసుకుంటారు.
మీరు చెప్పేది ఫన్ ఎంటర్టైన్మెంట్ ఎందుకు రాదండి? రియల్గా ఉండేవాడికి ఫన్ ఎంటర్టైన్మెంట్ రాదా? నువ్వు అలా చేస్తుంటే జెన్యూన్గా ఉంటే అదే కామెడీ, అదే ఎంటర్టైన్మెంట్, అదే అవుద్ది. ఒక నువ్వు షో చూస్తుంటే అవ్వదా? వాళ్ళు ఆటోమేటిక్గా టాస్క్లు ఇస్తుంటే కామెడీ అవుద్ది, ఎంటర్టైన్మెంట్ అన్నీ ఉంటాయి. లేకుండా ఎందుకు ఉండదు? ఉంటుంది కదా కంపల్సరీగా.
అంటే కామన్ పీపుల్ వాళ్ళని, అంటే వ్యాన్ డ్రైవర్, ఆటో డ్రైవర్ వాళ్ళని తీసుకుంటే బెటర్ అంటారు మీరు.
అంటే గ్రౌండ్ లెవెల్లో ఉన్న వాళ్ళని తీసుకుంటే వాళ్ళు సెలబ్రిటీ అవుతే వాళ్ళు చేసే వృత్తికి గౌరవం పెరుగుద్దని. కొంతమంది చీప్గా చూస్తూ ఉంటారు కదా, ఓకే ఎలాంటి వాళ్ళు కూడా వెళ్ళగలరా అనే నమ్మకం. పల్లవి ప్రశాంత్ వల్ల రైతులు ఓకే, ఆడు ఆల్రెడీ ఎస్పై అయిపోయారు. అదే ఇంకా గ్రౌండ్ లెవెల్లో మొన్న వర్షాలు విజయవాడలో వచ్చి పాడైపోయారు రైతులు. అలాంటి వాళ్ళని ఎవరన్నా పట్టించుకుంటున్నారా?
అవును.
అలాంటి వాళ్ళని తీసుకురమ్మని నా ఒపీనియన్, అంతే తప్ప.
Okay, thank.